ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే తత్వం కాంగ్రెస్ పార్టీ సొంతమని మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు అన్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం రాత్రి గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్నర్ మీటింగ్కు మంత్రి శ్రీధర్బాబు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. 100 రోజుల కాంగ్రెస్ పాలనలో అమలు పరుస్తున్న హామీలను, చేపట్టిన అభివృద్ధి పనులను వివరించారు. పార్లమెంటు ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తే ఈ ప్రాంత ప్రగతి వేగవంతమవుతుందని సూచించారు. మంత్రిగా ఉండి కూడా ఈ ప్రాంతానికి ఏమీ చేయలేని కొప్పుల ఈశ్వర్ ఎంపీగా గెలిస్తే కూడా చేసేది ఏమీ ఉండదని విమర్శించారు.
ఎవరంటే మన పెద్దలు వెంకటస్వామి గారు. బిఐఎఫ్ఆర్కి పోయి సింగరేణి సంస్థను మూసివేయాలంటే ఆనాడు మంత్రిగా ఉన్న పెద్దలు వెంకటస్వామి గారు ఆనాడు పోయి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి డబ్బులు ఇప్పించి ఈరోజు సింగరేణి సంస్థను కాపాడే ఆలోచనతో ముందుకు నడిచిన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు. ఆయన మనవడు వస్తే తప్పారే? ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి వారు చెప్పుకునేది ఏది లేదు, అదొకటే మాట చెప్పుకొని తిరుగుతున్నాం. నేను అడుగుతా ఉన్నా ఈశ్వర్ గారిని, నేను అడుగుతా ఉన్నా బీఆర్ఎస్ నాయకత్వం, మీరు రాబోయే కాలంలో ఏం చేస్తారో చెప్పాల. ఇంతకుముందేమో యువ కిషోరం గడ్డం వంశీ గారు చెప్పిండ్రు, రేపు రాబోయే కాలంలో పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత ఇక్కడ నేను ఏం చేయబోతారో అని చెప్పిండు. ఆ విధంగా వారు ఎప్పుడని చెప్పిండ్రా? బీఆర్ఎస్ వాళ్ళకి ఏది లేదు, ఇక కాకా మనవడు ఇవే కొడుకు అని చెప్పుకుంటూ పోతున్నారు తప్ప ఇక్కడ ఏది కూడా చెప్పడానికి వారు లేదు. నేను అందుకోసమే చెప్తా ఉన్నా, 10 సంవత్సరాల కాలంలో బీజేపీ అనేక హామీలు ఇచ్చింది, ఒక్కటి కూడా అమలు చేయలే. బీఆర్ఎస్ పార్టీ అనేక హామీలు ఇచ్చింది, ఒక్కటి కూడా అమలు చేయలే. ఈరోజు వారికి నైతికంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్యారంటీల విషయంలో అడిగే హక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, 6 గ్యారంటీలు మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి అంశం రాబోయే 5 సంవత్సరాల్లో అన్ని కూడా అమలు చేసి ధైర్యంగా మీ దగ్గరికి మళ్ళొక్కసారి వచ్చి రావటం జరుగుతుంది. ధైర్యంగా ఉండండి.
రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు ఒకటేనని ఆరోపించారు. అన్ని వర్గాలకు అన్యాయం చేసిన ఆ రెండు పార్టీలకు పార్లమెంటు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని సూచించారు. పారిశ్రామికవేత్తగా ఉండి ప్రజాసేవ కోసం ముందుకు వస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని రాజ్ ఠాకూర్తో పాటు సినీ నిర్మాత బండ్ల గణేష్ కోరారు. తనను ఎంపీగా గెలిపిస్తే ఈ ప్రాంత అభివృద్ధితో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలనకు కృషి చేస్తానని కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ చెప్పారు.
ప్రతి ఒక్క మహిళ, అక్క, చెల్లె అందరు కూడా నష్టపోయే కార్యక్రమం ఉంది. స్వతంత్రం లేకుండా పోతది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మారిస్తే దళితులు, మాలలు, మాదిగలు, గొల్లలు, యాదవులు, మరి ఇతర బీసీ కులాలందరూ కూడా నష్టపోతారు. డబ్బున్న వాళ్ళు మాత్రమే వస్తారట ఈ రాజ్యాన్ని దోచడానికి. ఇవాళ శ్రీరాముడు వస్తా ఉన్నాడు. శ్రీరాముడు మనవాడు, రామగుండంలో మనం పుట్టిన వాళ్ళం. ఇవాళ రాముడి యొక్క వంశం మనం అందరం జై సీతారాం అంటాం. ఆ జై సీతారాం ఉన్నప్పుడు ఆ అయోధ్య రాముడు ఇలా ఆదర్శ రాముడిగా అక్కడ ఉన్నటువంటి ముస్లింలు కూడా ఇలా అయోధ్య ఎక్కడ ఉంటుందో దాని ముంగంటే ఉండి రామునికి కళ్యాణం జరుగుతూ ఉంటే మంచి నీళ్లు పానీయాలు ఇచ్చిన చరిత్ర ఈ రామగుండాన్ని. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు కలిసి కట్టుగా దేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసి ఒక స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేసుకుంటే ఇలా నీకు సంబంధం లేని రాముని గురించి మాట్లాడుతున్నాను. దళితులు, మాలలు, మాదిగలు, బీసీలు అందరు కూడా ఒక్కటి కావాలి. రిజర్వేషన్ కాపాడాలి, ఈ దేశాన్ని కాపాడాలి, ఈ దేశ సంరక్షణ కాపాడాలి, ఈ దేశ సంస్కృతిని కాపాడాలి. స్వతంత్ర భారతదేశాన్ని ఎలా కాపాడుకోవాలంటే మరి బీజేపీని తరిమి కొట్టాలి, ఈ దేశాన్ని రక్షించాలి. ఇవాళ కేసీఆర్ నిలబడితే ఏం చేస్తారమ్మా? ఒక్క సీటు కూడా వచ్చేటట్టు లేదు.
కోసం రామగుండం సైనికులు పడే పోరాటం చెప్పుకునేది కాదు. మీరు నిప్పు రవ్వలు, నిప్పు కణికలు. ఈ రామగుండం భారతదేశ వ్యాప్తంగా మీరు పంపించే ఈ నల్ల బంగారాన్ని వాడుకుని అందరూ వెలుగులు నింపుకుంటున్నారంటే మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ప్రపంచానికి వెలుగునిస్తుంది సూర్యుడు, భారతదేశానికి వెలుగు నింపుతుంది రామగుండం ప్రజలు. ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కాకా the tiger Venkataswamy గారు మనమడు వంశీకృష్ణ గారు మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి యువకుడు సోనియమ్మ ఆశీస్సులతో, మల్లికార్జున ఖార్గే గారి దీవెనలతో, రేవంత్ అన్న నాయకత్వంలో శ్రీధరన్నతో చేపట్టుకుని నడుచుకుంటూ వచ్చి నేను మీకు సేవ చేస్తా, మీ వెనకాల నిలబడతా, మీ అందరికీ మీ ప్రాంత మన ప్రాంత రుణం తీర్చుకుంటాను రాజకీయాల్లోకి రావటం చాలా శుభ సంతోషం. మూడో తరం వెంకటస్వామి గారి తరం, వాళ్ళ నాన్నగారు, తర్వాత మూడో తరంలో రాజకీయంగా వచ్చిన ఈ యువకుణ్ణి మీ పవిత్రమైన ఓటు, మీ అత్యంత విలువైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వేసి యువకుడు వంశీని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
మొదటిగా రామగుండం వచ్చినామంటే కాకా గారిని గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే రామగుండం అంటే ఆయనకి చాలా ఇష్టం ఉంటుండే. పెద్దపల్లి వస్తున్నామంటే ఫస్ట్ రామగుండంలో ఒక నైట్ స్టే చేసి తర్వాత పనులు ప్రారంభించేవారు. మీ అందరు తెలుసు, ఇక్కడున్న సింగరేణి సంస్థను కూడా అప్పుడు కష్టాలు ఉన్నప్పుడు వడ్డీ లేని రుణము 450 కోట్లు అప్పుడు ఇప్పించడం జరిగింది. 1,00,000 పైన ఉద్యోగాలు అప్పుడు అందరూ కార్మికులు అండదండగా ఉంటూ అప్పుడు కాపాడడం జరిగింది. ఇక్కడ మన రేషన్ కార్డు కూడా చాలా మందికి రాలేదని చెప్పి 10 సంవత్సరాల నుంచి బాధపడుతున్నారని చెప్పి అందరు చెప్తుంటే, అది కూడా అప్పట్లో కాకా వెంకట స్వామి గారు కాంగ్రెస్ పార్టీ హయాంలోనే రేషన్ కార్డులు ఫస్ట్ అమలు చేసిందని చెప్పి మీ అందరు తెలియజేస్తున్నాను. అప్పట్లో మన శ్రీధర్ బాబు గారు మంత్రివర్యులు ఉన్నప్పుడు కూడా రేషన్ కార్డులు ఫస్ట్ ఇచ్చింది వారి హయాంలోనే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను. ఈ 10 సంవత్సరాలు మనం ఎన్ని కష్టాలు పడ్డాం, ఎన్ని నష్టాలు పడ్డాము, కాంగ్రెస్ పార్టీ జెండాని పట్టుకొని మీరందరూ గట్టిగా నిల్చున్నందుకే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉందని చెప్పి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. దగ్గరలో ఉన్న మన రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ కూడా అప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు మీ అందరూ తెలుసు, వివేక్ గారు 2009లో 10,000 కోట్ల రుణమాఫీ చేయించి అప్పుడు ఆ సంస్థని కాపాడుకోవడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాల్లో మీరు చూస్తున్నారు, టిఆర్ఎస్ పార్టీ నాయకులు నెలకి 20,000 30,000 జీతాలు వచ్చే ఉద్యోగాలు కూడా 10 లక్షలు 10 లక్షలకు లంచాల కోసం అమ్ముకున్నారు ఈ టిఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి మీ అందరికి గుర్తు చేస్తున్నాను. బాధాకరమైన విషయం ఏంటంటే చాలా మంది యువకులు ఆత్మహత్యలు కూడా గురైనారు దీనివల్ల అని చెప్పి వాళ్ళు బాధ్యతలు మీరందరూ గుర్తించాలి. మీకందరు తెలుసు, తెలంగాణ రాష్ట్రము అప్పుడు తెలంగాణ పోరాడుతున్నామని చెప్పి కేసీఆర్ గారు కేవలం 2 ఎంపీలతోటి కేంద్రంలో మెడలు వంచి తీసుకొచ్చినామని చెప్పి చెప్పేటోళ్ళు. కానీ మీ అందరు తెలుసు, గత 10 సంవత్సరాలు 10 ఎంపీలు పైగా టిఆర్ఎస్ పార్టీకి ఉన్న మన సింగరేణి ప్రాంతానికి న్యాయం చేయలేని దద్దమ్మలు టిఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.